మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ చికెన్ ఫ్రై చేస్తాంది. ఈ చికెన్ ఫ్రై నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. మరి ముందుగా అయితే పుదీనా కొత్తిమీర తెంపి పెట్టుకుంటానా. ఇగో కిలోన్నర చికెన్ తెచ్చిన, ఈ కిలోన్నర చికెన్ ఫ్రై చేస్తా. దీన్ని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. పుదీనా కొత్తిమీర అయితే తెంపి పెట్టుకున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక ఉల్లిగడ్డ. సన్నగా పొడుగు కోసి పెట్టుకోవాలి ఉల్లిగడ్డలు. పొయ్యి అంటు పెట్టినా, ఇక ముందుగా అయితే కంచుడు పెడతానా. కంచుడు కాలినాక నూనె పోస్తా. కంచుడు కాలింది, నూనె పోస్తానా. ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. ఫ్రై కదా, కొద్దిగా ఎక్కువనే పడుతుంది నూనె. ఐదు లవంగాలు వేసుకోవాలి. ఒక ఐదు ఇలాచీలు, ఒక ఐదారు చిన్న చిన్నగా చుంచి పెట్టుకున్న దాల్చిన చెక్క, కొంచెం సాజీర ఎత్తాను. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకునే ముందే వేయాలి, వాటితోనైతే మాడిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా గోలాలి ఇది. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకోవాలి. సగం పుదీనా ఉంచుతానా, ఫ్రై అయినాక పైన చల్లుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. ఇగో ఈ చికెన్లో ఊరిన నీళ్ళంతా, ఈ నీరంతా ఇనుకుతుంది. ఇది ఇనికేదాకా మంచిగా గోలించుకోవాలి. ఇనికినాకనే చికెన్ ముక్క మంచిగా ఫ్రై అవుతుంది. ఒకటి బగారాకు వేసుకోవాలి. చెంచాడు అంతా అల్లం ఎత్తాను. అల్లం సగం చికెన్ ముక్కలు గోలినాక వేసుకోవాలి. ముందుగానే వేస్తే అది అంత అడుక్కు పట్టి మాడిపోతుంది.
కారపొడి వేస్తాను. అల్లం మసాలాలు మంచిగా ముక్క పట్టి మంచిగా గోలి కారపొడి వేసినాక గోలాలి. 5 చెంచాల కారపొడి వేస్తాను నేను. ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచాన్నర ఉప్పు వేస్తాను. మంచిగా ఫ్రై అయింది చికెను, సూపర్ అయింది, మంచిగా అయింది మస్తు. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, కొత్తిమీర, కొంచెం అంత ధనియాల పొడి. ధనియాల పొడి బాగా ఎత్తలేను, కొద్దిగానే ఎత్తున్నా. చికెన్ ఫ్రై అయితే అయింది. ఈ అమ్మ చేసిన చికెన్ ఫ్రై మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మరి లైక్ చేయండి, నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.